హాయ్ అండి, నేను మీ సంధ్యని. ఈరోజు నా డైలీ రొటీన్ ఎలా ఉండబోతుందో చూద్దాం అనమాట. ఇంక మార్నింగ్ లేచి చెత్త అది పడేసి కొంచెం ఇల్లు అది నీట్గా తుడిచేసి ఫ్రెష్గా స్టవ్ అది క్లీన్ చేసి టీ అయితే తాగుతున్నాను అనమాట. ఇంకా టీ తాగిన తర్వాత ఇల్లు అది కొంచెం మంగళవారం కాబట్టి, అసలే శ్రావణ మంగళవారం, ఒత్త మంగళవారం అయితే పెట్టకపోను, శ్రావణ మంగళవారం కాబట్టి ఇల్లు అది తుడిచి నీట్గా తడిగుడ్డ పెట్టి ముగ్గుల ద్వారబంధానికి మామూలుగా ముగ్గులు పెట్టుకొని ఇలా రెగ్యులర్గా ప్రతి రోజు ఎలా దీపం పెట్టుకుంటానో అలాగే పెట్టుకున్నాను అనమాట. ఈరోజు పువ్వులు అయితే ఏం లేవండి, హైబ్రిడ్ గులాబీ అంటే ప్లాస్టిక్ పువ్వులు అయితే కావు. నాకు వీడియోలో ప్లాస్టిక్ పువ్వులా కనిపించాయి, అందుకే మీతో చెప్తున్నాను, ఆ ప్లాస్టిక్ పువ్వులు అయితే కాదనమాట. ఈసారి మా అమ్మ పెద్దగా పూలు తీసుకొచ్చింది. ఆ గులాబీ పూలు ఎలా అంటే ప్లాస్టిక్ పువ్వులా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. కాకపోతే శుక్రవారంకి నాకు పూజ ఉంది కాబట్టి అని చెప్పేసి జస్ట్ కొంచెం చామంతి పూలు, కొంచెం ఆ 2-3 గులాబీ పూలు పెట్టి అలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నట్టు ఇంకా చేసుకున్నాను. నేను పూజ చేసేటప్పటికి కరెక్ట్గా 6 అయిందనమాట. ఇంకా పిల్లలిద్దరూ కూడా కొంచెం లేవలేదు, ఇంకా టైం ఉందన్నమాట. 8కి కాబట్టి స్కూల్ కొంచెం ధీమాగా ఉన్నారు. ఈలోపు నేను పైన లలితాదేవి దగ్గర, వారమాత దగ్గరికి శుభ్రంగా దీపం అది పెట్టేసుకున్నాను. పైన ఫస్ట్ పెట్టేశాను. ఆ తర్వాత ఎందుకంటే చైర్ తెచ్చుకొని పెట్టుకోవాలి, పైన నాకు అందదు కదా, చైర్ తెచ్చుకొని పెట్టుకోవాలి కాబట్టి ఫస్ట్ అక్కడ పెట్టేసి ఆ తర్వాత కింద పెట్టాను అనమాట. ఇంకా కింద పెట్టిన తర్వాత ఇంకా చెప్పాను, ఈ మధ్యన కంటిన్యూస్గా ధూపం వేస్తున్నాను. సోమవారం, మంగళవారం, బుధవారం మానేసానులేండి. అంటే శ్రావణ మంగళవారం కాబట్టి మంగళవారం వేసాను, మళ్ళీ బుధవారం, మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్తాను. సోమవారం వేస్తున్నాను, శ్రావణ మంగళవారం కాబట్టి మంగళవారం వేస్తున్నాను, లక్షవారం, శుక్రవారం, శనివారం ఈరోజు వేస్తున్నాను. ఆదివారం బుధవారం తప్ప ప్రతిరోజు వేస్తున్నాను. ఆదివారం బుధవారం ఏంటంటే చిన్న కుడుకలు ఉంటాయి కదా, అవి గాయత్రి ధూప్ స్టిక్స్ కానీ ఇల్లు పెద్దవి కానీ అవి అయితే వెలిగించేస్తున్నాను అనమాట. ఈరోజు సింపుల్గా ఇలా పూజ అయితే చేసుకున్నాను. ప్రసాదం అయితే ఏం పెట్టలేదండి, పటిక చిప్స్, ఎండు అదే కిస్మిస్ ఉంటే పెట్టేశాను అనమాట. ఇంకా అరటిపళ్ళు ఏం తెచ్చి పెట్టలేదు. వెళ్ళాలి రైతు బజార్కి వెళ్దాం. ఫస్ట్ అయితే ఇంక దీపం అయిపోయింది కదా, ఇంకా పిల్లకాయలను అయితే లేపాలన్నమాట. పాప అయితే రెడీ అయిపోద్ది కానీ వాడికి స్నానం చేయించి, బ్రష్ చేయించి, స్నానం చేయించి బోల్డ్ ప్రాసెస్ అయితే ఉంది. చేస్తాడు కానీ అంత నీట్గా పర్ఫెక్ట్గా చేయడు కాబట్టి మళ్ళీ నేను దాన్ని రీమోడల్ చేస్తాను అనమాట. ఇంకా అయిపోయి ధూపం వేసిన తర్వాత ఇల్లంతా ధూపం స్ప్రెడ్ అవ్వాలని బొగ్గులు అనేది ధూపం వేసరికి అది ఆగిపోతుంది. అదే ఫ్యాన్ కింద పెట్టి సలా వదిలేసామనుకోండి, చక్కగా ఇల్లంతా ధూపం అంతా సాంబ్రాణి పౌడర్ అంతా అయినంత వరకు చక్కగా ధూపం వస్తుంది అనమాట. ఇంకా ఉదయం లేచి నేను జడలు వేసుకోవడం ఇదంతా నా వల్ల కాదండి. చక్కగా దీపం పెట్టుకున్నామా లేదా అంతవరకే చూస్తాను, డ్రెస్ వేసుకొని. ఇంకా ముగ్గులు అయితే సింపుల్గా ఇలా పెట్టేశానండి. అంటే చాక్ పీస్ తీసుకొచ్చిన డబ్బా కూడా మా వాడు ఉంచలేదన్నమాట, అందుకని చెప్పేసి ఏదో జస్ట్ అలా వేసాను. ఇంకా ముగ్గు అయిపోయిన తర్వాత ఎటులటు వెళ్ళిపోయారనమాట. లంచ్ ఈరోజు ఉదయం టిఫిన్ ఏం చేశానంటే, నేను నైట్ ఏదో ఉంటే దాన్ని చేసిస్తే తినేసి వెళ్ళిపోయారు ఇద్దరు పిల్లలు. అతను కూడా ఇంకా బయటికి వెళ్తాను వేరే పని ఉందని చెప్పేసి అతను బయట తినేశారనమాట. నా ఒక్కదానికోసం ఎందుకని నేను డ్రాప్ అయిపోయాను. ఇప్పుడైతే పిల్లల లంచ్ బాక్స్ అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఈరోజు పెద్దగా స్నాక్స్ కానీ రెసిపీస్ కానీ చేస్తాననేమో అనుకోవట్లేదు, చూద్దాం ఏం చేస్తానో ఏంటి అనేది. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే పూజ అదంతా అయిపోయింది. ఎటు వెళ్ళిపోయారు. కాస్త అన్నీ క్లీన్ చేసుకొని, అంటే పూజ చేసిన తర్వాత కూడా కొన్ని ఎక్స్ట్రా పనులు ఉంటాయండి.
బెడ్షీట్లు, దుప్పట్లు అతను ఒక్కోసారి తీస్తారు, ఒక్కోసారి తీయరు. అవన్నీ నేను క్లీన్ చేస్తాను అనమాట. ఇంకా ఈలోపు పిల్లల కోసం అని చెప్పేసి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మామూలుగా అయితే మంగళవారం కాబట్టి వాళ్ళకి ఏంటంటే ఖచ్చితంగా మంగళవారం బుధవారం ఎగ్గే పెడతాను, మీకు తెలుసు. నేను తినను కానీ అతను పిల్లలు తింటారు. మామూలుగా అయితే శ్రావణ మంగళవారం కాబట్టి నేను తినట్లేదు. మామూలుగా అయితే మొత్తం మంగళవారాలు ఇప్పుడు తినేస్తున్నానులేండి. మా వచ్చేటప్పుడు ఏంటంటే మంగళవారాలు మానేస్తే ఇతను వద్దు వద్దు మానేకు, మానేసిన దానికి ఎలాగోలా టచ్ అయ్యింది సార్. కానీ ఈ నెలంతా మాత్రం నేను తిన్ను మంగళవారాలు అన్నాను. యాక్చువల్గా అయితే నేను నెల మొత్తం తిన్నా అంటే వద్దొద్దు అలా చేయకు అని అన్నారు. మాకు ఇబ్బంది అంటే నువ్వు మరీ షరతులు పెట్టేస్తావు ఇంట్లో వద్దన్నారు అని చెప్పేసి సరే అని చెప్పేసి ఒక మంగళవారాలు శుక్రవారాలు అయితే ఆపాను అనమాట. ఇంకా అన్నం బాగా చల్లగా అవ్వాలని కుక్కర్ వేడి నీటిలో పెట్టేసి ఉంచాను, మీరు చూసారు కదా. ఇంకా అన్ని ఎత్తి పెట్టుకుని సరే టైం అయిపోయింది అనమాట. పిల్లలకి 11 కల్లా క్యారేజ్ ఇచ్చేసి నాకు చిన్న బయట పని ఉంది, లైనింగ్లు అవి. ఇంకా శ్రావణ మాసం వస్తుంది కాబట్టి మిషన్ పని కొంచెం కొంచెం ఉంటూ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా బయటికి వెళ్ళే పని ఉంటుందండి. కుక్కర్ విజిల్ తొందరగా రాదని నీటిలో పెట్టేసి ఉంచాను అనమాట. మనం ఎప్పుడైనా కుక్కర్ ఎవరికైనా టిప్ ఉపయోగపడుతుందేమో చెప్తున్నాను. ఎప్పుడైనా కుక్కర్ విజిల్ రాకపోతే విజిల్ ఎత్తి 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 తీయొద్దండి, లోపల ఉడకదు అలాగని చెప్పేసి మంచిది కూడా కాదు. అందుకే వేడి నీటిలో చల్లటి నీటిలో పెట్టేసి కుక్కర్ దించేయండి, ఆటోమేటిక్గా వేడి తగ్గిపోతుంది, అప్పుడు వచ్చేస్తుంది అనమాట. ఉదయం ఎప్పుడో దీపం పెట్టాను, కరెక్ట్గా 11:30 అవుతుంది. అయినా దీపాలు చాలా చక్కగా వెలుగుతున్నాయి అనమాట. నేను చాలా చాలా ఎక్కువసేపు దీపాలు వెలిగితే నాకు ఇష్టము. ఇంకా పిల్లల విషయానికి వస్తే ఈరోజు మా వాడికేమో ఎగ్ బుజ్జి చేశాను. వాడు చెప్పేసి మరీ వెళ్ళాడు, అమ్మ ఎగ్ రైస్ పెట్టేసి క్యారేజ్ పెట్టాము ఎప్పుడూ పెట్టట్లేదు అని చెప్పేసి. అంటే నేను ఉదయం ఎప్పుడూ పెట్టేస్తాను, వాళ్ళు తినేటప్పుడు స్మెల్ వచ్చేసి మేము భయంకి పెట్టను, ఎలాగో లేట్గా ఇస్తున్నాను కదా అని చెప్పేసి ఎగ్ రైస్ చేశాను. మా పాపకు రసం వేసేసి ఎగ్ బుజ్జి చేశాను అనమాట. ఇంకా పిల్లల క్యారేజ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇచ్చేసి అలా చిన్న పని ఉందన్నమాట, బయటికి వెళ్ళి కొన్ని కొన్ని పనులు అయితే చేసుకొని అయితే రావాలి. ఇంకా కొలాయి కోసం నాకు వెయిట్ చేసి వెయిట్ చేసి 11:30 అయిపోయింది, ఇంకా కొలాయి రాలేదు. ఇంకా పిల్లలకి లేట్ అయిపోతుందేమో అని చెప్పేసి అయితే రెడీ చేసేసాను అనమాట. ఇప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్ ఇచ్చేసి వచ్చిన తర్వాత నాకు ఇంకా ఇతని కోసం ఏదైనా కర్రీ ప్రిపేర్ చేయాలి. అంటే మామూలుగా అయితే ఇతను ఇంక ఇంట్లో ఉన్నారు కాబట్టి ఏదో ఒకటి ఖచ్చితంగా నాన్ వెజ్ తెచ్చుకుంటారు. నాకు మామూలుగా బోటి తెచ్చుకుంటాను, వండుతామంటే మీరు వండుకోండి నేను ఎలా చేయాలో చెప్తాను అన్నాను. సరే అన్నారు. ఇంక ఇలా చేసేలోపు ఫోన్ వస్తే వెళ్ళిపోయారు అనమాట. ఇంకా నేనే ఇంకా కిందకి వచ్చి పిల్లలు స్కూల్ నుంచి క్యారేజ్ ఇచ్చి వచ్చి కొలనీళ్ళు పట్టిన తర్వాత వీధిలోకి చేపలు అమ్మితే మా కింద ఆమె నేను కలిసి తీసుకుంటావా సంధ్య అంటే సరే పద తీసుకుందాం అని చెప్పి ఆమె నేను కలిసి అయితే గులివిందులు తీసుకున్నాము. ఈ గులివిందుల పులుసు అది ఎలా చేయాలి ఏంటో అనేది ఆల్రెడీ మన వ్లాగ్లో అప్లోడ్ చేసేసాను. ఇంకెవరికైనా రెసిపీ కావాలంటే అప్లోడ్ చేస్తాను అనమాట. అందుకే రెసిపీ చూపించలేదు. సింపుల్గా గులివిందుల చేపల పులుసు అయితే చేసేసాను. వండుకున్నోడు కన్నా దండుకున్నోడిదే రాజ్యం ఎక్కువ అన్నట్టు ఇతను ఎలాగో చేపలు పులుసు చేశాను కదా, నువ్వు దేంతో తింటావంటే నాకు ఏం వద్దు పకోడీ తెచ్చండి, నాన్ వెజ్ కలిసిపోతుంది ఎందులోనంటే, లేదు లేదు ఎలా తింటావని చెప్పేసి సాయిరాం నుంచి నీకు పప్పు తీసుకొస్తాను. సాయిరాం పార్లర్ అందరికీ తెలుసు, వైజాగ్లో ఉన్న వాళ్ళందరికీ ప్యూర్ వెజిటేరియన్ అనమాట అది.
కలవడం ఏమి ఉండదు. అయితే వద్దంటున్న వినకుండా పప్పు అయితే తీసుకొచ్చారు. పప్పుతో నేనైతే తినేసాను. చక్కగా చారు పెట్టాను వేడివేడిగా, టమాటా గోంగూర పప్పు, టమాటా పప్పు అది కానీ చాలా బాగుంటుంది సాయిరాం పార్లర్లో పప్పు. ఇంకా తీసుకొస్తే తినేసిన తర్వాత రెగ్యులర్గా నా డ్యూటీ ఉంటుంది కదా, అది ఖచ్చితంగా నేనైతే చేస్తున్నాను అనమాట. మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత ఈరోజు స్టార్ట్ చేశాను. ఉదయం అంతా కొంచెం ఏదో పని వల్ల అలా ఉండిపోయాను. ఇప్పుడైతే స్టార్ట్ చేసి ఇది స్టిచ్చింగ్ చేసేసి ఆంటీ వాళ్ళకి ఇచ్చేయాలన్నమాట. ఇదైతే కుట్టేసి ఇంకా చిన్న చిన్నవి కానీ ఆల్ట్రేషన్ చెప్పి చిన్న ఇదనమాట. సైజ్ కరెక్ట్గా రావాలి. వాళ్ళేమో చిన్నగా ఉంటారు, తీసుకున్న డ్రెస్సులు ఏమో మెజర్మెంట్ పెద్దగా తీసుకుంటారు. అది మనం సైజ్ చేసి ఇచ్చేసరికి తల ప్రాణం తోక్కోస్తుంది. సైడ్ కుట్లు అంటే వేసేయచ్చు కానీ చిన్న సైజ్ పెద్ద సైజుని చిన్న సైజ్ చేయాలంటే బోల్డ్ ప్రాసెస్ ఉంటుంది అనమాట. షోల్డర్ పెద్దగా ఉంటుంది, నడుము దగ్గర పెద్దగా కిందకు ఉంటుంది, పొడుగు ఉంటుంది. ఇవన్నీ సెట్ చేసి ఇచ్చేసరికి పిచ్చిలా ఉంటుంది. అలానే కొంతమంది డబ్బులు ఎక్కువని ఇస్తారు, కొంతమంది తక్కువ ఇస్తారు, చెప్పలేమన్నమాట. కాకపోతే ఏదైనా మనం డ్యూటీ ఒకటి ఎంచుకున్న తర్వాత కంపల్సరీగా చేయాలి కాబట్టి ఇదైతే నేను ఫినిష్ చేస్తున్నాను. ఇదంతా ఇచ్చేసి పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురాద్దాం అని చెప్పేసి, అంటే వాళ్ళు తీసుకొచ్చే టైంకి ఈ వర్క్ అనేది నాకు ఫినిష్ అయిపోవాలని క్లియర్ చేస్తున్నాను. రేపు కొన్ని ఆల్ట్రేషన్ ఉన్నాయి, అలాగే ఒక లెహంగా కూడా స్టిచ్ చేయాలి. ఇవన్నీ ప్రాసెస్ అయితే ఉంది. కొంచెం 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 చేస్తున్నాను అనమాట. కొంచెం మిషన్ కూడా అంత పర్ఫెక్ట్గా రావట్లేదు నాకు. ఆ కుట్టు వల్ల కూడా ఇంట్రెస్ట్ అనేది పోతుంది. అంటే ఆ సౌండ్ వల్ల కానీ, ఆ నీట్ ఫినిషింగ్ రాకపోవడం వల్ల, దారం తెగిపోవడం వల్ల కూడా నాకు అంత ఇంట్రెస్ట్ ఉండట్లేదు అనమాట. బద్ధకం బద్ధకంగా ఉంటుంది. కాకపోతే మిషన్ రిపేర్ చేద్దామన్నా ఆడు డబ్బులు తీసుకుంటున్నాడు తప్ప రిపేర్ కరెక్ట్గా చేయట్లేదు. ఇంకా నాకు విసుగొచ్చి ఇక్కడ నుంచి పూర్ణ మార్కెట్ తీసుకెళ్ళి తీసుకొచ్చేసరికి తల ప్రాణం తోక్కొస్తుంది. హెడ్ అనేది ఎంత బండి మీద పెట్టినా కూడా కొంచెం కష్టం అనిపిస్తుంది. మా కైలాసగిరి ఎక్కినప్పటికే మాకు కష్టం అనిపిస్తుంది. అందుకని చెప్పి ఇంక సరే అడ్జస్ట్ అలా అయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట. రెండు డ్రెస్సులు ఆల్ట్రేషన్ చేసి నిన్న కొన్ని చేశాను, నిన్న నైట్ కొన్ని చేశాను, ఇప్పుడైతే కొన్ని చేస్తున్నాను అనమాట. ఇవన్నీ చేసేసి ఆంటీ వాళ్ళకి ఇచ్చేసి పిల్లల్ని స్కూల్ నుంచి అయితే తీసుకురావాలి. పిల్లలకి ఈరోజు స్నాక్స్ అయితే ఏం కొనలేదండి, ఎందుకంటే వాళ్ళ డాడీ మధ్యాహ్నం వచ్చేటప్పుడు బాల్సులు తెచ్చారు, చేవడాలు తెచ్చారు కాబట్టి నేను స్నాక్స్ ఏం చేయట్లేదు ఈరోజు. రెసిపీస్ కూడా ఏం చేయలేదు, అంటే రోజు ఏదో పని అయిపోతుంది. ఈ రోజైనా కొంచెం వర్క్ గబగబా ఫినిష్ చేద్దామని ఈరోజు ఒక రెసిపీ కూడా ఏం చేయలేదు. అతను ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒకటి చేయమంటారని ధీమాలో నేనేం పెద్దగా ప్రిపేర్ చేయలేదు. ఇంకా ఈ డ్రెస్సులు అయితే స్టిచ్ చేసేసాను. స్టిచ్ చేసిన తర్వాత పిల్లల్ని స్కూల్ నుంచి తేడానికి అయితే రెడీ అయ్యాను అనమాట. రెడీ అయ్యి ఉంటే ఏమన్నా చున్నీ వేసుకొని బయలుదేరిపోవడం, మనం ఇంకా రెడీ అవ్వడాలు, ఫేస్ వాష్ చేసుకొని బొట్టు పెట్టుకొని బయలుదేరిన అంత ఏమి ఉండదన్నమాట. మనం జస్ట్ చూడండి, ఎక్కడ మిర్చి సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, హ్యాంగర్ కాలర్ షర్ట్ వేసుకొని వెళ్ళిపోతే మీద అంటారు కదా, అలా ఉంటుంది అనమాట. అదేం లేదు, మనం పటపట స్కూల్కి అయితే రెడీ అయిపోవడమే. ఇంకా నేనేం చేస్తానంటే ఒక సగం పని ఇప్పుడైంది, సగం పని స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కుట్టాను. దారం పోసుకుంటూ వచ్చేస్తూ ఉందన్నమాట. చిరాకు వచ్చింది. చిరాకు వచ్చి పిల్లలకి టైం అయిపోతుందని వెళ్ళిపోయిన. ఆ తర్వాత అయితే మిగతాది ఫినిష్ చేశాను. స్కూల్ నుండి వచ్చి ఫినిష్ చేసేసి ఆంటీకి అప్పుడు ఇచ్చేసి నేను చిన్న పని మీద అయితే ఇతనికి టీ అది ఇచ్చేసి చిన్న పని మీద బయటకు వెళ్దామని కొంచెం గిన్నెలో ఉంటే క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి ఇంకా సాయంత్రం ఖచ్చితంగా మనం దీపం అనేది పెడతాం కాబట్టి ఇప్పుడైతే దీపం పెట్టేసుకున్నాను అనమాట. పైన వారాహిమాతకి ఇంట్లో ప్రతిరోజు ఎలా కుదురు దీపం ఉప్పు దీపం పెడతాను అలా పెట్టేసి బయటికి వెళ్ళి ఆ పని చూసుకొని ఫినిష్ చేసేసి ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాం అనమాట. ఏం పని ఏంటి అంటే ఆ లైనింగ్లు, ఫాల్స్, కొన్ని కొన్ని ఐటమ్స్ మిస్ అయిపోతే అంటే కావాలనుకుంటే అవన్నీ వెళ్ళాను అనమాట, బ్లౌజ్ పీస్లు అవి తేయడానికి. ఈరోజు బ్లాగ్ ఇది. బ్లాగ్ నచ్చితే కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు బ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. రేపు ఏదైనా రెసిపీ చేస్తే కంపల్సరీగా మీతో షేర్ చేస్తాను. ఇప్పటి వరకు వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks. Video నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.